స్వామియే శరణమయ్యప్ప. నమస్కారం. పంతొమ్మిది వందల డెబ్బై దశకాల్లో sabarimala క్షేత్రానికి వెళ్లే దారిలో వన్య మృగాలు తారసపడినా ఎన్నడూ అయ్యప్ప భక్తులకు ఏ హాని జరగలేదు. పెద్దగా వసతి సదుపాయాలు, మార్గము లేకపోయినా పెద్ద ఎత్తున భక్తులు sabarimala చేరుకునేవారు. ఈ వీడియోలో మీరే చూడండి. మీరు కానీ మీ పెద్దలు కానీ ఆ రోజుల్లో sabarimala వెళ్లి ఉంటే ఆ అనుభవాలను కామెంట్స్లో తెలుపండి. మా ఛానల్లో అయ్యప్ప స్వామి చరిత్రకు సంబంధించిన వీడియోలు తప్పక చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.